పవన్ కళ్యాణ్కి చెందినటువంటి జనసేన పార్టీ సింబల్ గాజు గ్లాసు. కానీ ఎన్నికల కమిషన్ మాత్రం గత ఎన్నికల్లో ఆ పార్టీకి పోలైన ఓట్ల శాతం కారణంగా ఆ గుర్తును కేటాయించలేకపోయింది. కానీ ఎన్నికల్లో మాత్రం ఆ పార్టీ పోటీ చేసే స్థానాల్లో గాజు గుర్తును కేటాయించింది. అది కూడా ఫ్రీ సింబల్గా కేటాయించడం చర్చనీయాంశమైంది. ఒక గుర్తుని ఫ్రీ సింబల్ అంటే ఆ పార్టీ పోటీ చేసే స్థానాల్లో మాత్రమే గాజు గ్లాసు గుర్తును కేటాయిస్తారు. కానీ ఆ పార్టీ పోటీ చేయని స్థానాల్లో ఆ గుర్తు ఎవరైనా కోరుకుంటే మాత్రం వారికి ఎన్నికల సంఘం ఆ గుర్తు కేటాయిస్తుంది. ఇదే ఇప్పుడు బీజేపీ, tdp, జనసేన కూటమికి గుబులు పుట్టిస్తోంది. జనసేన గాజు గుర్తు మాస్లోకి బాగా వెళ్ళిపోయింది. ఆ పార్టీ పోటీ చేయని స్థానాల్లో ఎవరైనా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఆ గుర్తు మీద పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ స్వతంత్ర అభ్యర్థులు ఆ గుర్తును కోరుకుంటే ఏపీలో ఉమ్మడిగా పోటీ చేస్తున్న భారతీయ జనతా పార్టీ, tdp, జనసేన కూటమి నేతలకి తిప్పలు తప్పవని చెప్పాలి. జనసేన పోటీ చేయని స్థానాల్లో ఇండిపెండెంట్లు గాజు గుర్తు మీద పోటీ చేస్తే జనసేన పార్టీ ఓట్లు అటు షిఫ్ట్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. దీంతో కూటమి నేతలు ఖచ్చితంగా గాబరా పడుతున్నారు. మరోవైపు ఎన్నికల సంఘంతో జనసేన నేతలు తెలంగాణలో మాదిరి ఇక్కడ కూడా గాజు గ్లాసును ఫ్రీ సింబల్ అయినా ఎవరికీ కేటాయించకూడదనే రిక్వెస్ట్కి అప్పుడు తెలంగాణలో ఈ గుర్తు ఫ్రీ సింబల్ అయినా ఎవరికీ కేటాయించబడలేదు. తాజాగా ఏపీలో కూడా జనసేన పోటీ చేయని స్థానంలో ఈ గుర్తును ఎవరికీ కేటాయించబడడం లేదని ఎన్నికల సంఘం ఒక లేఖను విడుదల చేసింది. దీంతో కూటమి నేతలు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి. బీజేపీ 6 లోక్సభ స్థానాలు, 10 అసెంబ్లీ స్థానాలకి పోటీ దిగుతోంది. అటు జనసేన 2 లోక్సభ స్థానాలతో పాటు 21 అసెంబ్లీ స్థానాలకు పోటీకి దిగుతోంది. tdp మాత్రం 17 లోక్సభ స్థానాలతో పాటు మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీకి దిగుతోంది. ఇటు అధికార వైసీపీ మాత్రం 175 అసెంబ్లీ స్థానాలతో పాటు 25 లోక్సభలకి ఒంటరిగా పోటీలోకి దిగుతోంది. దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. అటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో మే 13న నాలుగో విడతల ఎన్నికలు జరగనున్నాయి. ఇక జూన్ 2న చివరి విడత ఎన్నికలు జరగనున్నాయి. ఆ తర్వాత జూన్ 4న ఓట్ల లెక్కింపు చేపడతారు.